ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన Ramakatha Rasavahini. ఇంతలో ఒక పెద్ద ప్రళయ శబ్దము వినిపించుచుండెను. జలము పెద్ద పెద్ద నురుగు తెప్పలతో నిమిష నిమిషమునకు పొంగుతూ ఉండెను. దీనిని రాముడు చూచి, స్వామి, ఈ శబ్దమేమిటి? ఈ ప్రవాహము ఇప్పటికిప్పుడే ఇంత పొంగులతో ప్రతిధ్వనించుటేమిటి? తెలుపుమని కోరగా విశ్వామిత్రుడు, రామ, అతి ప్రశాంతముగా ప్రవహించు గంగానది యందు అతి ఉరవడిగా ప్రవహించు సరయూ నది పడుట చేత ఈ ప్రళయ శబ్దము ఏర్పడినది, అంతేకాని మరేమీ కాదని ప్రశాంతముగా తెలుపుచూ, రామ, పూర్వము బ్రహ్మ మానస సంకల్పించుట చేత కైలాస పర్వతమున ఒక సరస్సు ఏర్పడెను. మానస ఏర్పడిన సరస్సగుట చేత దానికి మానస సరోవరమని దేవతలు నామకరణము చేసిరి. ఆ సరస్సు నుండి పొంగి పొరలిన ప్రవాహమే సరయూ నది. ఆ సరయూ నదే అయోధ్యను ఆవరించి ప్రవహించి ఇక్కడికి వచ్చి గంగలో పడుచున్నది. ఇది బ్రహ్మదేవుని మానస సరోవరము నుండి ఉద్భవించుట చేత ఈ సరయూ నది పుణ్యనదిగా సార్థకమొందినది అని నదీ విశిష్టతను వర్ణించుచు దక్షిణ తీరము చేరి ఆగకుండా దట్టమైన అరణ్యమున ప్రవేశించిరి. అది మహాభయంకరముగా నుండెను. దానిని చూచి రాముడు, స్వామి, ఈ అరణ్యమున మనుషులు ఏనాడునూ సంచారము చేసిన చిన్నలు కనిపించుట లేదనెను. ఇంతలో పులులు, సింహములు, ఇంకను అనేక చిల్లర మృగములు అరుపులు భూమి బ్రద్దలగునట్లు వినిపించెను. కొన్ని మృగములు ఒకదానితో ఒకటి పోట్లాడుచు రౌద్రముతో పరుగిడి దృశ్యములు గాంచిరి. ఆ అరణ్యమంతయు ఎటు చూచినా ఇనుమద్ది, ఏరుమద్ది, మారేడు, తుమ్మ, రేగుపొదలు మొదలుగునవి కిక్కిరిసి ఉండెను. దారి లేదు. నూతన దారిని వారికే వారు కల్పించుకొనవలసి వచ్చెను. ఇంతలో లక్ష్మణుడు, స్వామి, ఈ భీకరారణ్యం ఎవరిది? దీని పేరేమి అని ప్రశ్నించెను. విశ్వామిత్రుడు, లక్ష్మణ, పూర్వము ధనధాన్య సమృద్ధము అయిన మలద, కరూశలు అను రెండు దేశములు ఇక్కడ ఉండేటివి. అవి సాక్షాత్తు దేవతల దేశముల వలె వర్ధిల్లినవి. అసలు దేవతలే ఆ రెండు దేశములు నిర్మించిరనవచ్చును. పూర్వము దేవేంద్రుడు వృత్రాసురుణ్ణి సంహారము చేసినప్పుడు అతనికి అశుచి అయినది. అంతేకాదు, ఆయన ఘోరమైన ఆకలితో బాధపడసాగెను. అప్పుడు అతనిని దేవతలు, మహర్షులు ఇక్కడికి తీసుకుని వచ్చి గంగలో స్నానము చేయించి కడవలు కడవలు గంగాజలమున మంత్రపూతము చేసి అతని తలపై కుమ్మరించిరి. అంతటితో ఆయనకు పట్టిన బ్రహ్మహత్యా పాపము పోయినది. అశుచి ఆకలి మాయమైనవని బ్రహ్మదేవుడు సంతోషించును. ఈ ప్రదేశమున దోషమలము పోయినది కనుక మలదమనియు, కారూశము పోయినది కనుక కరూశమనియు రెండు దేశములుగా ప్రసిద్ధికెక్కెను. అట్టి జ్ఞాపకార్థమై దేవతలు ఈ రెండు పేర్లతో రెండు ధన ధాన్య సదుపాయములతో వర్ధిల్లునట్లు సంకల్పించిరి. ఇంతలో ఈ దేశముల మధ్య తాటకి అను రాక్షసి విజృంభించి సర్వమును ధ్వంసము చేయదొడిగెను. అది యక్షిణి, కామరూపిణి. అది పుట్టుటతోడనే 1000 ఏనుగుల బలముతో పుట్టినదని వదంతి. ఆమె తిరిగి మారీచుడను కొడుకును కన్నది. వాడు ఇంద్రుడంతటి పరాక్రమవంతుడు. తల్లి కొమరులు ఇరువురు చేరి ప్రజలను నానా విధముల బాధ పెట్టదొడిగిరి. ఆ దుష్టచారిణి అయిన తాటకీ గల అరణ్యమే దీనికి 1.5 యోజనాల దూరంలో ఉన్నది. ఈ పచ్చని రాజ్యములైన మలద కరూశ రాజ్యములను నాశనము చేసినది ఆ తాటకి. పంటలు పండుచున్న భూములు పండించు ప్రజలు క్షీణించిపోవుటచే మహారణ్యములుగా మారిపోయినవి. ఈ తాటకి మారీచులు భయముచే ఈ ప్రదేశము నిర్జనారణ్యముగా మారిపోయినది. అంతేకాక అది ఎవ్వరికి చిక్కక తప్పించుకొని పోవుచున్నది. దానిని నొక్కిపెట్టువాడొక్కడైనను నేటి వరకు సిద్ధపడలేదు. ఇట్టి భయంకర శక్తి సామర్థ్యములు కల తాటకిని హతమార్చువాడువు నీ ఒక్కడువు తప్ప అన్యులు నాకెవ్వరునూ ఊహకైనను తట్టుటలేదు. ఈ దుర్మార్గపు మాతాకుమరులే నా యాగాది సత్కర్మలను అపవిత్రము చేయుచున్నారు అని ఆ రాక్షసులను వారి పరాక్రమ శక్తిని గురించి పలుకుచూ దారి నడుచుచుండిరి. విశ్వామిత్రుడు పలికిన పలుకులు రాముని హృదయమును కదిలించెను. కలిగిన భావమును కడుపున దాచుకొనలేకపోయెను. వెంటనే రాముడు వినయ విధేయతలతో, మునిపుంగవ, యక్షులు అల్పవీర్యులని వింటిని. అందులో తాటకి ఆడది, అబల, ఆమెకంతటి బలమెట్లు వచ్చినది? ఇంతటి దేవతలే నియమించిన దేశములను ఎట్లు నిర్మూలనము చేసినది? ఇది చాలా ఆశ్చర్యముగా నున్నది, నమ్ముటకు వీలుకానిదిగా ఉన్నది అని పలికెను. అంత విశ్వామిత్రుడు, రామా, నీ మాటలు పరమసత్యములు, వివరింతును వినుము. పూర్వము సుకేతుడను యక్షుడొకడు ఉండెడివాడు. వాడు ఎంతటి పరాక్రమవంతుడో అంత సదాచార సంపన్నుడు. కాని సంతానము లేకపోవుటచే అతను ఘోరమగు తపస్సు చేసెను. అంతా బ్రహ్మవాని తపస్సునకు మెచ్చి ప్రత్యక్షమై మహాబలముతో కూడి శక్తి సామర్థ్యములలో ఇతరులు దీటురానిదైన ఒక పుత్రిక కలుగును అని వరమును అనుగ్రహించిపోయిను.
పుత్ర సంతానమునకు వరమియ్యలేదు. అంతటా సుకేతుడు గృహమునకు వచ్చి కాలము గడుపుచుండా అతనికి పుత్రిక పుట్టెను. ఆమెయే తాటకి. ఆ బిడ్డ పెరిగి పెద్దదై అబల అయినప్పటికీ తన శక్తి సామర్థ్యములు కోల్పోక బ్రహ్మానుగ్రహముచే అనేక ఏనుగుల బలముతో కన్ను మిన్ను కానక సంచరించుచున్నది. ఆమె మహారూపవతి. అందుచేత తండ్రి సరి అయిన వాడు చిక్కినా తాటకీకి వివాహము చేయవలెనని అనేక విధముల వెతకి కడకు సుందుడు అను అతనికి ఇచ్చి వివాహము చేసెను. మూడవ సంవత్సరమున ఆమెకొక కుమారుడు కలిగెను. వాడే మారీచుడు. తల్లి కొడుకులు ఇరువురు ఎవరూ ఎదిరించలేనంతటి వారులుగా తయారైరి. ఇంతలో కొన్ని పాపకార్యములు చేయుచు మహర్షులకు అనేక బాధలు కలిగించుచుండ్రచేత తాటకి పతి అయిన సుందుడు అగస్త్య మహర్షి శాపమునకు గురి ఆయను. అతను మరణించగానే తన పతిని చంపినను కోపముతో తాటకి తన కుమారుని వెంటబెట్టుకుని అగస్త్యుని మీదకు చంపుటకై వెళ్ళినది. పెద్ద పెద్ద అరుపులతో వికార ఆకారమును పూని అగస్త్యుని మింగుటికై పరిగెత్తెను. ఇంతలో వీరి క్రూరత్వమును గమనించి అగస్త్యుడు మొదట మారీచుని నీవు రాక్షసుడు వగుదువుగాక అని శపించెను. అతడితో తాటకి మరింత క్రోధముతో కనుల నుండి రక్తము క్రక్కునట్లు పెద్ద పెద్ద కేకలతో అగస్త్యునిపై పడబోయెను. ఆలస్యము పనికిరాదని గమనించి అగస్త్యుడు ఆ తాటకిని కూడాను నీ సౌందర్యమును కోల్పోయి వికారమైన ఆకారముతో నరమాంస భక్షణ చేయుచు మహారాక్షసుగా తిరుగాడుదువుగాక అని శపించెను. ఈ శాపములకేమాత్రము గొంకక అనేక విధముల అగస్త్యుని చంప ప్రయత్నించి విఫలతగాంచి అతనినేమీ చేయలేకపోయి కోపమును చల్లార్చుకొనుటకై అతను సంచరించుచున్న ఈ మలద కరుస్య దేశములను హతమొనరించెను. రీతిగా అగస్త్యునిపై గల కోపమును తల్లి కుమారులు తీర్చుకొనుచున్నారు అని పూర్వ వృత్తాంతమును విశ్వామిత్రుల వారు రామునకు తెలుపగానే రాముడు అందుకొని, స్వామి సరి, బ్రహ్మానుగ్రహముతో పుట్టుటచే, తపశ్శక్తిని పొందుటచే, మహర్షుల శాపముచే, ఘోరమైన రాక్షసాకారమును కలుగుటచే, మహాబలముచే, పరాక్రమములతో స్వేచ్ఛా విహారము జరుపుచుండవచ్చును. ఎంత బలశక్తులుండినను తాను అబలయే కదా. స్త్రీ హత్య పాపము ఘోరమైనది కదా. అందువలననే అగస్త్యుడు కూడాను ఆమెను చంపక ఇట్టి వికార రూపమును కమ్మని శాపము అసిగెను. లేకున్నా పతిని చంపించిన మహర్షి సతిని శపించలేకపోయినా స్త్రీ హత్యకు పూనుకొనుట పురుషసింహములకు తగిన సార్థకము కానేరదని వినియుంటిని. ఇందుకేమి చేయమందురో ఆజ్ఞ యొసగుడు అని తనలోని సందేహములను విశ్వామిత్రుని ముందు పెట్టగా విశ్వామిత్రుడు సంతసించి, రామ, స్త్రీ హత్య మహాపాతకమని నాకు మాత్రము తెలియకపోలేదు. అయితే గోబ్రాహ్మణ సాధు సంరక్షణ అత్యంత ప్రధానములు. ధర్మము పై మూడింటిలో ఇమిడియున్నది. ధర్మరక్షణకై అధర్మమును నిర్మూలనము చేయుటలో ఎట్టి దోషమును రాదు. ధర్మో రక్షతి రక్షతః అన్న ఆర్యోక్తి నీవెరుగవా? ఇది స్వార్థమునకు సలుపు హింస కానేరదు. లోక సంరక్షణకై చేయుటలో ఎట్టి దోషము అంటదనియే నానుడి. అంతియేకాక సృష్టి స్థితి లయములు దైవ సంకల్పములు. అవి మానవ మాత్రులు కల్పితములు కానేరవు. నీవు దైవాంశ సంభూతుడువు, నీకట్టి అధికారము కలదు. అగ్నికెట్టి మాలిన్యము అంటనటుల దైవమునకు ఎట్టి పాపము అంటదు. రక్షించుటకెట్టి అధికారము, సృష్టికెట్టి సంకల్పము, శిక్షించుటకు అట్టి సంకల్ప అధికారములుండును. పాపమునకు తగిన శిక్ష ఏనాటికైనను తప్పనిదే కాదు. ఇంకను అనేక పాపములు చేసి పూర్తిగా హీనమగుట కంటే ఈనాడు నీ హస్తములతో మరణించుట ఆ తాటకి పుణ్యమే అని చెప్పవచ్చును. నీవు దానికిని దేశమునకును ఉపకారము చేసిన వాడవే అగుదువు కాని అపకారము కాని పాపము కాని చేసిన వాడవు కానేరవు. ఈనాడు నీవు దయతలచి వదిలినచో లోకమునకు తీరని లోటు, ధర్మమునకు హాని కలుగుటయే కాక ఆ తాటకి పాపమును కూడాను అధికము కావించిన వాడవగుదువు. వేయేటికి దివ్యదృష్టితోనే నెరిగి తిని నీవు రాక్షస సంహారమునకే అవతరించితివి. ఇది నీ పని. నేడు చేయునది కాని మున్ముందు చేయునది కాని ధర్మరక్షణ, రాక్షసమర్దన ఈ రెండు నీ జన్మకు కారణములు. ఈ సత్యమును నే తెలుసుకునియే నీ చెంతకు పరిగిడి వచ్చి తిని. లేకున్నా నిన్ను ఆశ్రయించవలసిన పని నాకేమున్నది? మహర్షులు సాధుపుంగవులు లోకక్షేమ నిమిత్తమై రాజులను ఆశ్రయించుచుందురే కాని వారి స్వార్థమునకు కాదు. సర్వసంగ పరిత్యాగులై కాయములను కందమూలాదులతో కొంతకాలము నింపి కడకొట్టి ఆహారమును కూడాను విసర్జించి కాయముల అలక్ష్యముపరచి కాంతిలో లీనము కానున్న వారిలో పరుల రక్షణలెందుకు ఆశింతురు? ఏమి జరిగిన వారికి ఏమి నష్టము? అయితే జ్ఞానులు తమకు తాము తరించుటే కాక తాము తెలుసుకున్న సత్యమును లోకులకు తెలిపి ఆచరించి అనుసరింపచేసి లోకమున జీవులను తరింపచేయు సంకల్పింతురు. లోకముతో మాకేమి పని అని జ్ఞానులు తమ మార్గమునే తాము చూచుకున్న జీవులు భ్రష్టులై ధర్మమును నశింపచేతురు. ఇట్టి పవిత్ర లక్ష్యమును వక్షమున నిడుకొనియే మహారుషులు లోకులతో సంబంధమును కలిగియుందురే కాని వారికెట్టి స్వార్థమును ఉండదు. వారు జలములోను తామరల వంటి వారు. లోకులతో వారు కలిసి మెలిసి ఉన్నను లోకవాసనలను వారలలో చేర్చరు. లోకోద్ధారము మాత్రమే చూతురు, ధర్మరక్షణ మాత్రమే చేతురు, దైవమును మాత్రమే ఆశ్రయింతురు అని ఉన్న సత్యమును రామునికి విన్నవించగానే రాముడు ఏమీయూ తెలియని వాని వలె, స్వామి, మహారుషుల అంతర్భావములు మహాపవిత్రమైన అర్థములతో కూడియుండుట లోకులు గమనింపరు కదా. వారు తెలుసుకుని నిమిత్తమై తమరిని నేనీ ప్రశ్న వేసి తినే కాని వేరు భావము కాదు. వెటులైననేమి నా తండ్రి ఆజ్ఞను అనుసరించి నేను నడుతును. విశ్వామిత్రులు వారు చెప్పినట్టులో నడుచుకొమ్మని నా తండ్రి యగు దశరథుడు తెలిపెను. కనుక పితృవాక్య పరిపాలనమే నా వ్రతము. తాము మహారుషులు, మహాతపస్సంపన్నులు. అట్టి మీరే తాటకీ వధ న్యాయమని తెలుపుటచే నా తప్పేమీనూ లేదు. అంతేకాక గోబ్రాహ్మణ హితము కోసము, ప్రజాక్షేమము కోసము, ధర్మ సంరక్షణ కోసము తామాజ్ఞాపించిన ఏ కార్యమునైనను చేయుటకు నేను సంసిద్ధుడను అని వింటిని పిడికిడితో పట్టి దశ దిశలు మారుమ్రోగునట్లు ఠంకారము చేసెను. శబ్దమునకు అరణ్యమంతయు దద్దరిల్లగా అందులోని మృగములు బెదరి చెల్లాచెదురుగా పరుగెడుచొచ్చెను. అంతటి తాటకి దిగ్భ్రమ చెంది రోషపూరితయై ఆ మహాధ్వని వినిపించు దిశకు పరుగులు తీసినది. ఒక పెద్ద మదగజము వలె ఒక పెద్ద కొండ కదిలి వచ్చినట్లు వచ్చుచున్న తాటకిని రాముడు చూచి చిరునవ్వుతో, తమ్ముడా, చూచితివా ఆ వికారాకారము? నిజముగా దీని ఆకారము సామాన్య మానవులు చూచి బ్రతుకగలరా? విశ్వామిత్రుడు చెప్పినట్టులా దీని ఆకారమే భయంకరముగా నుండా దీని బలము చెప్పనక్కరలేదు. ఇంతకు ఇది ఆడది, చంపుటకు నా మనసంతా ఒప్పకున్నది. కాళ్ళు చేతులు తెగత్రించినా దీని శక్తి నశించును అని మాట్లాడుచుండగానే పొడవైన చేతులు చాచుకొని రాముని అప్పలము వలె మృంగనెంచి ఆహాకారములు చేయుచు రామునిపై పడినది.
ఈ దృశ్యము చూచుచున్న విశ్వామిత్రుడు కన్నులు మూసి రామలక్ష్మణులకెట్టి కీడును జరగకుండుగాక అని ప్రార్థించెను. తాటకి రాముని చెంతకు పోలేకపోయినది. అతనిని సమీపించగానే తనకేదియో కరెంటు షాకు కొట్టినట్లులా బాధ కలుగుచున్నది. ఒకటి రెండు పర్యాయములు అతని పైబడి బెదిరిపోయినది. అందువలన కోపముతో భూమిని చిమ్మి దుమ్మి ఎగజిమ్మి ఆ ప్రదేశమంతయు అంధకార బందరము అయ్యేటట్లు చేసివేసినది. ఈ దుమారములో రామలక్ష్మణ విశ్వామిత్రులు క్షణకాలము ఏమి చేయకుండా సొమ్మసిల్లిరి. ఇంతలో తాటకి మాయమై వారి మీద రాళ్లవాన కురిపించడము మొదలుపెట్టెను. ఈ చర్యలు గమనించి రాముడు, ఇట్టి దుర్మార్గమైన రాక్షసిని ప్రాణములతో వదిలిపెట్టుట మంచిది కాదు. ఆడది కదాయని ఎంత జాలి తలచినను దీని చేష్టలు మితిమీరుచున్నవి అని తాటకి సూక్ష్మరూపమును ఎచ్చటున్నదో తెలుసుకొని అటువైపునకు అంబులను వదిలెను. తాటకి తిరిగి వికార రూపమును ధరించి రాముడిపై దుముకుచూ రాగా రాముడు దాని రెండు బాహులు త్రెగదించెను. తన భుజములు తెగిపోవుట చేత బాధను భరించలేక రొప్పుచూ కేకలు పెట్టుచూ క్రింద పడిపోయెను. తక్షణమే లక్ష్మణుడు దాని అంగములు విడివిడిగా ఖండించెను. తాటకి కామరూపిణి కనుక అంతకంతకు చచ్చినట్లు నటించుచు తిరిగి అనేక రూపములతో ఇటు అటు కనిపించుచు తిరిగి రాళ్ల వర్షము కురిపించుచు ఈ రీతిగా తన ప్రతాపమును ప్రదర్శించెను. ఇంతలో రామలక్ష్మణులు ఏమి చేసినను కొంత బాధలకు గురికావలసి వచ్చెను. అంత విశ్వామిత్రుడు గమనించి సమయము తప్పిన ప్రమాదము సంభవించవచ్చునని యోచించి, రామ, నీవు ఆలసించకు. ఆడదని దయతలుచుటకు ఇది సమయము కాదు. అంగములు తీసిన ప్రయోజనం లేదు. ప్రాణములున్న రాక్షసులు ఎన్ని రూపములైనను దాల్తురు. కాన ప్రాణమునే తీయవలెను, సిద్ధపడుము అని హెచ్చరించెను. సంధ్యాకాలం సమీపించుచున్నది. దీని మాయలు మరింత పెచ్చు పెరుగును. సూర్యాస్తమయమైన తరువాత రాక్షసులతో ఎట్టి వారైనను పోరాడ వీలు కాదు. ఈ లోపుననే దీనిని సంహరించవలెను. లెమ్ము, సిద్ధము కమ్ము అని విశ్వామిత్రుడు రక్షణ మంత్రములు చెప్పుచూ హెచ్చరించుజొచ్చెను. ఇప్పుడు రాముడు కూడాను సత్యము విచారించి శబ్దవేదిత్వ జ్ఞానముతో తాటకి ఎక్కడనున్నదో కనిపెట్టి సూటిగానొక తీవ్రమైన బాణమును విడిచెను. ఆ బాణము తాటకిని కట్టిపెట్టి కదలనీయక చేసెను. అంతా ఆ తాటకి పెద్ద పెద్ద భయంకరమైన శబ్దము చేయుచు నాలుక చాచి రామలక్ష్మణులపై వ్రాల ప్రయత్నించెను. ఇక నిదానము చేయుట మంచిది కాదని గమనించి రాముడు దాని ఎదలోనొక చురుకైన బాణము విడిచెను. అంతటితో తాటకి నేలకూలి ప్రాణము వీడెను. ఆ తాటకి క్రిందపడి ప్రాణము వీడు సమయమున ఇటు అటు పొర్లుతున్న బలమునకు పెద్ద పెద్ద వృక్షములు విరిగి నేల కూలినవి. భూమిపై ఒక బావి వలె గుంత ఏర్పడెను. చుట్టూ కొన్ని నూర్ల గజములు నేల మట్టమాయెను. కడపటి శ్వాసను వీడునప్పుడు చేసిన ధ్వనితో మృగములు బెదిరినవి, కొమ్మలు విరిగినవి. ఇంతటి బలమైన తాటకి నేలకోలకనే విశ్వామిత్రుడు రాముని దగ్గరికి పిలిచి తల నిమిరి, నాయనా భయపడితివా? సర్వలోక రక్షకుడవగు నీకు భయమనున్నది కలదా? లోక సంరక్షణలో ఇది ప్రధానమైన పునాది. ఇది భద్రమైననే కార్యభారమను భవనము భద్రముగా నిలవగలదు. అలసిపోతిరి కాబోలు. సూర్యాస్తమయమైనది. సంధ్యావందనము చేసి కొంత శ్రమ తీర్చుకునుట మంచిది, రండి అని నదీ తీరమునకు తీసుకుని పోయి, నాయనలారా, ఈ రాత్రికి ఇచ్చటనే విశ్రమించి తెల్లవారకనే మనము మన ఆశ్రమమునకు వెళ్ళుదుము అని వారలకు అనేక రకములైన కథలు తెలుపుచూ వారి శక్తులను వర్ణించుతూ రాత్రికాలము గడిపెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.